Hi friends, welcome to my channel Praveen World. మనం ఈరోజు అయితే ఇండియా vs శ్రీలంక ఏషియా కప్లో భాగంగా జరగబోతున్న మ్యాచ్ అయితే రివ్యూ చేయబోతున్నాం. ఈ మ్యాచ్ అయితే డెడ్ రబ్బర్ అని చెప్పుకోవచ్చు. ఎవరు గెలిచినా ఓడిపోయినా అంత ఇంట్రెస్ట్, అంత ఇంపార్టెన్స్ అయితే ఏం లేదు. కాకపోతే ఇండియాకి మంచి ఫైనల్కి ముందు మంచి ప్రాక్టీస్ మ్యాచ్ అవుతుంది. అందుకని మనం ఈ మ్యాచ్ గురించి పూర్తిగా డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఉత్కంఠభరితమైన మ్యాచ్ అయితే దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో అయితే జరగబోతుంది. ఏషియా కప్లో భాగంగా సూపర్ 4లో భాగంగా ఇండియా vs శ్రీలంక మ్యాచ్ అయితే జరగబోతుంది. శ్రీలంక అయితే ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయింది కాబట్టి వాళ్ళకి ఈ మ్యాచ్ అంత ఇంపార్టెన్స్ లేదు, డెడ్ రబ్బర్ టైపే అనమాట. కాకపోతే ఇండియా అయితే సూపర్ 4లో అద్భుతంగా ఆడుతుంది. లీగ్ దశలో మూడింటికి 3 మ్యాచ్లు గెలిచింది. సూపర్ 4లో భాగంగా బంగ్లాదేశ్ మీద మరియు పాకిస్తాన్ మీద 2 మ్యాచ్లు గెలిచి అజేయంగా ఉందన్నమాట. ఆల్రెడీ ఇండియా ఫైనల్ బర్త్ని కన్ఫర్మ్ చేసుకుంది కాబట్టి ఏమన్నా ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంది, వేరే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చే అయితే అవకాశం ఉంది. ఇండియా స్ట్రెంగ్స్ వీక్నెస్ మనం చూసుకుంటే అయితే ప్రెడిక్ట్ అండ్ 11 అంటే ఎవరు ఆడే ఛాన్స్ ఉందో మనం అయితే చూసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా భారత్ జట్టు విషయానికి వస్తే అయితే టీమిండియా ఈ మ్యాచ్లో అయితే ఈ సిరీస్లో అయితే సూపర్ ఫామ్లో ఉంది. ముఖ్యంగా శుభ్మన్ గిల్ మరియు అభిషేక్ శర్మ అయితే సూపర్ ఫామ్లో అయితే ఉన్నారనమాట. అలాగే తిలక్ వర్మ కూడా అప్పుడప్పుడు చిన్న చిన్న క్యామియో ఇన్నింగ్స్ ఆడుతూ మంచి ఇన్నింగ్స్ అయితే ఆడిండు. ఇంకా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ నుంచి అయితే ఒక బిగ్ ఇన్నింగ్స్ అయితే బాకీ ఉందన్నమాట. ఆ ఇన్నింగ్స్ ఇప్పుడు వస్తుందా లేకపోతే ఫైనల్ వస్తుందా అయితే వేచి చూడాలి. బ్యాటింగ్ అయితే చాలా బలంగా ఉంది. ముఖ్యంగా పవర్ ప్లేలోనే మ్యాచ్ ఖతం చేసేస్తారు అనమాట. పవర్ ప్లేలోనే అటాకింగ్ షాట్స్ ఆడుతూ అవతలి అపోనెంట్ టీంని అయితే ప్రెషర్లకి నెట్టేసుకుంటే చాలా బాగా ఆడుతున్నారు. ఇంకోవైపు బౌలింగ్లో అయితే కుల్దీప్ యాదవ్ ఈ ఏషియా కప్లో అయితే సూపర్ ఫామ్లో ఉన్నాడు అనమాట. ఇప్పటివరకు అతను ఆడిన 5 మ్యాచ్ల్లో 12 వికెట్లు అయితే తీసిండు. ఏషియా కప్లో టాప్ వికెట్ టేకర్ అనమాట. అలాగే బుమ్రా కూడా అప్పుడప్పుడు వికెట్స్ తీస్తున్నాడు. ఇంకా అలాగే మన హార్దిక్ పాండ్యా కానీ, శివం దూబే, వరుణ్ చక్రవర్తి, అక్షర్ పటేల్ వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ వంతు తగ్గట్టు వాళ్ళ వాళ్ళ పాత్రను తగిన విధంగా పోషిస్తూ అయితే విజయాన్ని అయితే అందిస్తున్నారు అనమాట. తలా 1-2 వికెట్లు తీసుకుంటే టీమ్ గేమ్ అయితే ఆడుతున్నారు అనమాట. ఏ ఒక్క బౌలర్ మీద ఆధారపడకుండా అందరూ కలిసికట్టుగా ఆడుతారు. ఈ ఏషియా కప్లో అది బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఏ ఒక్క బౌలర్ ఓన్లీ బుమ్రా బుమ్రా అని కాకుండా, బుమ్రా కాకుండా మిగతా వాళ్ళు కూడా మంచి ప్రదర్శన చేస్తారు. బుమ్రా మీద కొంచెం వర్క్ లోడ్ అయితే తగ్గిస్తారు, ఆ ప్రెషర్ని కూడా తగ్గిస్తారు అనమాట. ఎందుకంటే ఇంతకు ముందుకు మనకు ఎక్కువ బుమ్రా మీదనే ఆధారపడే వాళ్ళం, అందుకని.
ఇది ఫ్రెండ్స్ చాలా ఇంట్రెస్టింగ్ అయితే సాగబోతుంది మ్యాచ్ అయితే. ఇంకా మనం శ్రీలంక స్ట్రెంగ్స్ వీక్నెస్ గురించి చూసుకుంటట్టయితే శ్రీలంక జట్టు విషయానికి వస్తే అయితే ఈ టోర్నమెంట్లో వాళ్ళ ప్రయాణం అయితే చాలా డిసప్పాయింటింగ్గా సాగింది. లీగ్ స్టేజ్లో అయితే అన్బీటన్గా వచ్చారు. కాకపోతే సూపర్ 4లో మాత్రం 2 మ్యాచ్లకు 2 మ్యాచ్లు ఓడిపోయారనమాట. బంగ్లాదేశ్ మీద అలాగే పాకిస్తాన్ మీద 2 మ్యాచ్లు ఓడిపోయారనమాట. వాళ్ళ బ్యాటింగ్ అయితే ముఖ్యంగా చాలా నిరాశపరిచింది అనమాట. ఎందుకంటే కన్సిస్టెన్సీ లేదు వాళ్ళ బ్యాటింగ్లో. ఎక్కువ అటాకింగ్ షాట్స్ ఆడడానికి పోయి అందరూ కన్సిస్టెన్సీ అయితే మిస్ అయిందనమాట. కీలకమైన ఆటగాళ్ళు పతున్ నిశంక, కుశాల్ మెండిస్ అయితే వీళ్ళిద్దరు వాళ్ళ టీంలో చాలా ఇంపార్టెంట్ ప్లేయర్ అనమాట. పతున్ నిశంక అలాగే కుశాల్ మెండిస్. కాకపోతే వాళ్ళిద్దరు ఈ ఆసియా కప్ 2025 అయితే పూర్తిగా నిరాశపరిచినారనమాట. శ్రీలంక ఫ్యాన్స్ పెట్టుకున్న హోప్స్ మీద తగ్గట్టు అయితే వాళ్ళైతే ఆడలేకపోయారు. బౌలింగ్లో కూడా వనిందు హసరంగా తప్పితే మిగతా ఏ బౌలర్ కూడా రాణించట్లేదు. ఈ పతిరానా కానీ మిగతా ఏ బౌలర్లు కూడా హసరంగకైతే సపోర్ట్ చేయడం లేదు. దానివల్ల ఈ శ్రీలంక వాళ్ళైతే ఈ ఏషియా కప్లో అయితే చాలా నిరాశపరిచారని చెప్పొచ్చు. ఈ మ్యాచ్లో కూడా శ్రీలంక జట్టు కేవలం తమ ఆత్మవిశ్వాసం తిరిగి పొందడం కోసమే ఆడుతురని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏషియా కప్లో వాళ్ళకి ఇంకా ఫైనల్కి వెళ్ళే అవకాశం లేదు కాబట్టి ఓన్లీ ప్రైడ్ కోసం ఆడుతున్నారు అన్నట్టే అనుకోవాలి. వాళ్ళ ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుందో ఒకసారి చూసుకుంటట్టయితే పతున్ నిశంక, కుశాల్ మెండిస్, అలాగే కమిల్ మిషారా, కుశాల్ ఫెరీరా, చరిత్ అసలంక, దసున్ శనక, కమిందు మెండిస్, వనిందు హసరంగ, దునిత్ వెల్లాలగే, దుష్యంత్ చమీరా, అలాగే నువాన్ తుషారా. వీళ్ళ టీం అయితే చాలా బాగుంది కానీ యాజ్ ఎ టీమ్ అయితే వీళ్ళైతే అసలు పర్ఫార్మెన్స్ అయితే చేయలేరు. ఇక హెడ్ టు హెడ్ రికార్డ్స్ చూసుకుంటట్టయితే ఇండియా శ్రీలంక మధ్య అయితే ఇప్పటివరకల్లా 31 T20 మ్యాచ్లు అయితే జరిగాయి అన్నమాట. ఇంటర్నేషనల్ T20 మ్యాచ్లు అయితే 31 మ్యాచ్లు అయితే జరిగాయి. అందులో ఇండియా అయితే ఏకంగా 21 మ్యాచ్లు అయితే విజయం సాధించింది. శ్రీలంక కేవలం 9 మ్యాచ్ల్లోనే విజయం సాధించింది. మిగిలిన ఒక మ్యాచ్ అయితే ఫలితం తేలదు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు T20లో శ్రీలంక మీద ఏ రేంజ్లో డామినేషన్ ఉందో ఇండియాకి అన్నదే అర్థమైపోతుంది. ఏ ఫార్మేట్లో అయినా శ్రీలంక మీద ఇండియాకైతే రీసెంట్గా హిస్టరీ కూడా చాలా బాగుందన్నమాట. స్పష్టమైన ఆధిక్యాన్ని అయితే మనం నిరూపించుకుంటున్నాం. అలాగే ఇంకా అదే కాకుండా చివరి ఇండియా శ్రీలంక ఈ రెండు టీంల మధ్య జరిగిన చివరి 5 మ్యాచ్ల్లో కూడా ఇండియా ఆధిక్యంలో ఉందన్నమాట. 3 మ్యాచ్లు ఇండియా గెలిచింది, 2 మ్యాచ్లు శ్రీలంక గెలిచింది. ఇందులో కూడా ఆధిక్యం ఉందన్నమాట. కీలకమైన బ్యాటిల్స్ చూసుకుంటట్టయితే ఈ మ్యాచ్లో కీలకమైన అయ్యే ప్లేయర్స్ ఎవరు ఉన్నారంటే సూర్యకుమార్ యాదవ్ వర్సెస్ వనిందు హసరంగా. ఎందుకంటే సూర్యకుమార్ యాదవ్ రీసెంట్గా అంత మంచి ఫామ్లో లేడు. అతను వచ్చే టైంకి మిడిల్ ఓవర్స్లో స్పిన్నర్స్ బౌలింగ్ ఉంటారు కాబట్టి వనిందు హసరంగా సూర్యకుమార్ యాదవ్కి ఎలా బౌలింగ్ వేస్తాడు, ఈ వనిందు హసరంగా రాంగ్ వన్ని కానీ గూగ్లీని కానీ సూర్యకుమార్ యాదవ్ ఎలా పిక్ చేసుకుంటాడు అన్న దాని మీదనే ఈ మ్యాచ్ కొంచెం ఆధారపడి ఉంటుంది. ఇంకో కీ బ్యాటిల్ వచ్చి శుభ్మన్ గిల్ వర్సెస్ దుష్యంత్ చమీరా. ఎందుకంటే గిల్ అయితే కొంచెం ఇన్కమింగ్ బాల్లో కొంచెం ఇబ్బంది పడుతున్నట్టయితే అనిపిస్తుంది. ఆ వీక్నెస్ని ఏమైనా శ్రీలంక వాళ్ళు పసిగడతారు అన్నది అయితే మనం చూడాలి. నా అంచనా ప్రకారం అయితే ఇండియా అయితే క్లియర్ ఫేవరెట్స్ అనమాట. ఎందుకంటే ఫామ్ పరంగా చూసినా టీమ్ క్వాలిటీ పరంగా చూసినా ఇండియాకే ఎడ్జ్ ఉంది. కాకపోతే శ్రీలంకని మనం అంత అండర్ ఎస్టిమేట్ చేయడానికి లేదు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఏషియా కప్లో కూడా ఒక మ్యాచ్ ఇండియాని ఓడగొట్టింది కాబట్టి ఏ మ్యాచ్ అయినా జరగవచ్చు. ముఖ్యంగా టీ20లో అయితే ఏ రిజల్ట్ని మనం ముందే ఎక్స్పెక్ట్ చేయలేం. దాన్ని బట్టి అయితే మనం చూసుకోవాలి. మనం ఈ మ్యాచ్ గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్కి అయితే సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసిన తర్వాత కొత్తగా వచ్చిన ఆప్షన్ హైప్ ఆప్షన్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. అది కూడా హైప్ ఆప్షన్ చేసి వీడియో వేరే వాళ్ళకి రికమెండ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అందరు లైక్ చేసి హైప్ చేయండి. అలాగే మా ఛానల్ సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు సూపర్ చాట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe. Please support me. Hope for the best.